కువైట్ అంతా బంద్ అయిపోయింది ఈరోజు. ఏమే పిలుస్తా అంటే వెళ్ళిపోతున్నావా? చాయ్ పెట్టి మేము తాగుదాం, ఒక సుక్క చాయ్ పెట్టు పెట్టవా? నేను పెడతా తాగుతా.
ఓకే.
అదే నేను పెడతా తాగుతా. హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు?
బ్యాగులు
బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. టిక్ టాక్లో పొద్దున్నకులు టిక్ టాక్లో చూస్తానే ఉంటుందన్నమాట.
బాగుంటాయి,
అయ్యేం పోయిద్దాక నన్ను కూడా తొడుక్కొని పోతుంది. అవి కొందాం ఇవి కొందామని డబ్బులన్నీ అవకూడుతుంది అనమాట.
బాగున్నాయి కదా బ్యాగులు, కానీ ఎక్కువ రేటు.
అయ్యా అవి లజర్ బ్యాగులు ఎంత?
ఉమ్.
రెండు దినార్లు అంట ఒక్కొక్కటి.
ఐదు పది అది.
ఐదు పీసులు పది దినార్లు అంటే ఇంకా పద ఒక్కొక్కటి రెండు దినార్లు పడింది కదా. మన వీడియో ఏమి అంటే, మా మేడం చల్లగుడ్డలు తెచ్చింది కదా దుర్గా, ఏమేమి తెచ్చింది మా మేడం, మాకేమేమి తెచ్చిందో చల్లగుడ్డలు చూపిస్తాను చూడండి.
ఉమ్.
ఇదే మన వీడియో. అందరికీ తెచ్చిందనమాట. అంటే నాకు, దుర్గాకి, మా అక్కకి అందరికీ తెచ్చింది.
ఇది బంగారమే కదా చెవులు.
అరవై తొమ్మిది దినార్లు అంట.
ఉమ్.
ఇది అక్కడ పైన సార్ టిక్ టాక్లు అంతా చెప్తూనే ఉంటుంది. నేను అందరూ టిక్ టాక్ చేస్తే నేను మాత్రమే యూట్యూబ్ చేస్తానన్నమాట. టిక్ టాక్ అసలు వెళ్ళకూడదు దాని జోలికి మనం.
నేను టిక్ టాక్ చేస్తాను అనుకుంటారు, అది చూస్తానని చెప్పు.
అయితే అయితే స్వెటర్ అయితే తెచ్చింది. ఏం తెచ్చిందో చూపిస్తాను చూడండి, మీకు కూడా చూడండి. దుర్గా ఈరోజు నాకు జడేసింది. ఇది పడదు, అందుకనే దీన్ని ఎక్కువ తీయను. చ అన్నీ ఓటు ఏమంటారు దాన్ని, ఊనా మొగుడు పానానికి చేయటం అనే ఒక సామెత అదనమాట. దుర్గా నాకు జడేసింది చూడండి, అసలు పై జడేసింది. నా ఇంటికి ఇంతే ఇంతలా ఉన్నాయి. మాకైతే మా మేడం తెచ్చింది ఈ గుడ్డలు. ఇదిగోండి, ఇవి అందరికీ ఒకేలాగా తీసుకొని వచ్చిందనమాట. మా అక్కకు, నాకు, దుర్గాకి అందరికీ
ఒకేలాగంటే ఒకటే సైజు అనుకుంటారు.
ఎనిమిది.
ఒకేలాగంటే ఒకటే సైజు అనుకుంటారు.
ఆహా ఒకటే సైజ్. నా నీకు నాకు ఒకే సైజే ఉంటాయి, మా అక్కకు మాత్రం సపరేట్.
ఉమ్.
ఎనిమిది జతలు సాక్సులు, ఒక్కొక్కరికి ఎనిమిది జతలు సాక్సులు అయితే తెచ్చింది. అలానే ఇవి మఫ్లరు, మఫ్లర్ అండ్ టోపీ రెండు కలిపి తీసుకో అనిత అని ఫోన్ చేసింది అనమాట. తీసుకో అని చెప్పి చెప్పాను మా మేడంకి, అందుకని ఇట్లా అందరికీ తీసుకునింది అనమాట. ఇదిగోండి ఇవి, ఈ రెండు కూడా ఫోటో ఎత్తుకో దుర్గా. ఇవి రెండు, ఇది దుర్గా తీసుకునింది, ఇది నేను తీసుకున్నాను అనమాట. మళ్ళీ ఇవి వచ్చేసి దుర్గాకి ఎనిమిది జతలు సాక్సులు ఇవి కూడా దుర్గావి. అంటే మనిషి మనిషికి ఎనిమిది జతలు అయితే తెచ్చిందనమాట. తర్వాత ఇవి యూనిఫామ్ కింద వేసుకుంటారనమాట. మామూలుగా మనకు చలి, ఇప్పుడు చలికాలం కాబట్టి ఇక్కడ మాకన్నీ హాఫ్ రెట్లే ఉంటాయన్నమాట చాలా వరకు. అందుకని ఇది ఫుల్ హ్యాండ్స్, ఇది వేసుకొని దీని మీద షర్ట్ వేసుకుంటే అది ఇక్కడ వరకు ఉంటుంది, కొంచెం చలికి కంట్రోల్ అవుతుంది అన్నట్టుగా ఇదైతే తీసుకొని వచ్చిందనమాట. ఇవి మనిషికి రెండు జతలు అయితే తెచ్చింది. నాకు రెండు జతలు, దుర్గాకి రెండు జతలు. దీనికి ప్యాంట్ కూడా వస్తుందన్నమాట. ఇలాగా ప్యాంట్ కూడా ఉంటుంది. ఇదిగోండి ఇలాగా ప్యాంటు బనీను రెండు ఇట్లా రెండు జతలు తెచ్చిందనమాట. ఇదిగోండి ఇవి రెండు నావి. నాకు రెండు బ్లాక్ కలరే తెచ్చింది. దుర్గాకైతే ఒకటి బ్లాక్, ఒకటి వైట్. ఇక్కడ ఫోటో ఇదిగోండి ఇవి బ్లాక్ వైట్, ఈ రెండు దుర్గావి. ఇంకా లాస్ట్ స్వెటర్స్ సేమ్ కలరు నాకు మా అక్కకి సేమ్ తెచ్చిందనమాట. ఇవి ఇదే కలరు మా అక్కకు కూడా తెచ్చింది స్వెటర్ అయితే. అయితే ఇది ఎక్సెల్, ఇది దుర్గా కొంచెం బాగా సరిపోతుంది అని ఇది దుర్గాకి ఇచ్చేసి నేను దుర్గా ఇద్దరం అయితే స్వెటర్లు మార్చుకున్నాను అనమాట. ఇవి ఇది దుర్గాకి తెచ్చింది, ఇది మా అక్కకు నాకు తెచ్చింది అనమాట. నేనైతే ఇది దుర్గాకి ఇచ్చి ఇది నేను తీసుకున్నాను, ఎందుకంటే ఇది కొంచెం పెద్దది, ఇది కొంచెం అంటే ఒక ఇంచి తేడా అంతే రెండిటికి, ఏం పెద్ద తేడా ఏం కాదు. నేనైతే ఇది తీసుకున్నా, దుర్గాకైతే ఇది ఇచ్చాను అనమాట. ఇలా అండి. ఇవైతే మాకు తెచ్చిందనమాట మా కోయిటమ్మ, మా కువైటీ మేడం. మాకైతే చలికాలానికి ఈ స్వెటర్లు అయితే చాలా బాగుంటాయి. ఈ క్లాత్ ఉంటుంది కదా లోపల, ఇది ఉంది కదా, ఇది ఉంటే చలికి బాగా ఉంటుందన్నమాట, అంత చలి పెట్టదు. అయిపోయింది. తీసుకొని బయటికి బయటికి వెళ్ళేదానికి కూడా బాగుంటాయి కదా, ఎక్కువగా చలి అది పెట్టకుండా ఇలా వేసుకొని యూనిఫామ్ కిందకైతే యూనిఫారాలు బాగుంటాయి అన్నమాట చూడ్డానికి. ఇదిగోండి ఇలాగా కొత్త స్వెటరు, అంటే సంవత్సరానికి ఒక స్వెటర్ అయితే తీసుకొని వచ్చి ఇస్తారనమాట. నేను జిప్పు అయితే వేసుకోను కానీ బాగానే ఉంది. ఇట్లా టోపీ ఎత్తుకోదరుగా.
ఇదే అండి, చూసారు కదా మా బట్టలు వీడియో. ఇవే కాదు, ఇంకా యూనిఫామ్ కూడా తెస్తాను అనింది మా మేడము, కానీ ఎప్పుడు తెస్తాదో తెలీదు. ఒకవేళ తెస్తే అవి కూడా ఎలా ఏం తెచ్చారు ఎలాంటివి అనేది మీతో అయితే ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను అనమాట. ఇప్పటికైతే ఈ వీడియో ఈ వీడియో కాదు, ఇవైతే తీసుకొని వచ్చి ఇచ్చారనమాట. సాక్సులు అండ్ ఈ చలి స్వెటర్లు అవి తీసుకొని అయితే ఇచ్చినారనమాట. ఇప్పటికి ప్రస్తుతానికి ఇవన్నీ ఇలా పెట్టేసుకొని చాయ్ పెట్టేసుకొని తాగాల దుర్గా. చలి పెడుతుంది, చాలా చలిగా కదా, రెండు రోజుల నుంచే చలి స్టార్ట్ అయింది కానీ ఎక్కువైంది. ఈరోజు కువైట్లో ఒక పెద్ద మీటింగ్ అటెండ్ అయినారనమాట. నేను కాదు, ప్రతి ఒక్క అరబీ కంట్రీ నుంచి ఒక్కొక్క షేక్ వచ్చాడనమాట. అంటే వాళ్ళ వాళ్ళ దేశం రాజులు ఉంటారు కదా, వాళ్ళందరూ. కువైట్ అంతా బంద్ అయిపోయింది ఈరోజు, ట్రాఫిక్ ఫుల్గా అంతా రోడ్లంతా బంద్ చేసేసారంట. దుర్గా ఫోన్ పట్టుకోలేకుందనమాట, చేతులు నొప్పులు వస్తున్నాయి. నేను సెల్ఫీ స్టిక్ ఉంది అందులో పట్టుకో అంటే నువ్వు పట్టుకోవు, అది నాకు రాదు అంటావు, లేకపోతే అందులో పట్టుకోవచ్చు, అంత నొప్పి అనిపించదు చెయ్యి కదా. ఓకే అండి, వేడివేడిగా టీ అయితే పెట్టేసుకుందాం. ఇవన్నీ ఎక్కడ తీసినానో అక్కడి నుంచి పెట్టేసి తర్వాత టీ అయితే పెట్టుకుందాం. చూసేయండి, రాత్రికి తూనా డబ్బా చేసా కదా, తూనా డబ్బాలు దాంట్లో కొంచెం నిమ్మకాయ వండుకొని ఎర్రగడ్డ వేసుకుంటే బాగుంటుంది. అందుకని ఈ మధ్య వీడియోసే సరిగ్గా తీయటమే లే మనం, ఏందో ఏమో ఏం అర్థం కాలే. టీ తాగుదాము, కాఫీ తాగుదాం, కాఫీ తాగుదాం, కొంచెం వేడిగా ఉంది కాఫీ అయితే తాగేసి తర్వాత కదా
నాకు కూడా అయిపోతుంది అంతా.
తొందర
నానమ్మకి
కాఫీలు కూడా తొందర తొందరగా అయిపోతున్నాయి దుర్గా.
నలుగురు తాగుతున్నాం అవ్వండి.
ముగ్గురు మనుషులు కదా తొందరగా.
ముగ్గురు ఏంటి నలుగురు,
అక్క కూడా తాగుతుందా ఈ మధ్యలో?
అక్క మజ్జిగ. ఆ.
తెలియదులే నాకు. చాయ్ నీళ్ళు అయితే కాగిపోయినాయి. భలే ఉంటుంది కదా ఇది, లైట్ బులుగు లైట్ టబ్ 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 అని
కొత్త తెచ్చాడు.
వేసేయమ్మా, వేసేయి టీలు. నిండుగా వద్దులే,
నిండుగద్దు.
ఆమెకు పోయి ఇంకొంచెం వెయ్యి, కొంచెం వెయ్యి ఇంకా నీళ్ళు, మళ్ళీ ఎక్కువ తీయగా ఉంటుంది అబ్బా.
కాఫీ రెడీ అయిపోయింది. కాఫీ రెడీ అయిపోయింది. మబ్బు అయిపోయింది అనమాట. బయట కూడా మన ఇంటికాడకు వచ్చే ఈ రోడ్డు కూడా బ్లాక్ చేసేసారంట మొత్తం, షుహాదా రోడ్డు మొత్తం.
ఆ,
పొద్దున్నే మహమ్మద్ చెప్పలా త్రీ సిక్స్టీ మాల్ అంటే షుహాదాలోనే ఉండేది.
ఆ. మరి బండి మీద వెళ్తున్నావా?
వెళ్తాండయ్యే కానీ మన రూట్కి వచ్చేటి కాదయ్యి.
ఒకటి. ఉమ్.
ఏమైనా కానీ అప్పుడప్పుడు టీ తాగితే ఈ చలికి చచ్చిపడిపోయిన ప్రాణం అలా లేసి వచ్చినట్టు ఉంటుంది అనమాట. అలా టీ అయితే తాగేసి చూస్తారు కదా మన వీడియో, వీడియో చిన్న వీడియో నచ్చుతుందనే అనుకుంటా. నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి, అలానే షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్.